ఓకే సార్, ఇప్పుడు real estate బిజినెస్ గురించి అసలు ఐడియానే లేదు. సపోజ్ నేనే అనుకోండి, నాకు అసలు real estate బిజినెస్ గురించి ఐడియా లేదు, కానీ నాకు స్టార్ట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది.
ఓకే,
అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు సార్?
రియల్ ఎస్టేట్లో చాలామంది ఒక కామన్గా క్వశ్చన్ ఏం అడుగుతారంటే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావచ్చా రియల్ ఎస్టేట్లో చేయొచ్చా అంటే, రియల్ ఎస్టేట్లో ఇంట్రెస్ట్ ఉన్న చాలామందికి ఉంటుంది, కానీ అదృష్టవంతులే రియల్ ఎస్టేట్లోకి వస్తారు. ఎందుకంటే real estate అనేది పేరులోనే ఉంది, ఒక నిజమైన స్థిరమైన ఆస్తి. అలాంటి ఆస్తిని కలిగించే వ్యాపారం ఇది. అంటే ఏ ప్రొఫెషన్లో మీకు ఎప్పుడు బాగా డబ్బులు వస్తాయో నాకు తెలియదు, కానీ ఒకే ఒక్క ప్రొఫెషన్లో ఒక్క పర్సన్కి ఎక్కువ ఆలోచన ఏముంటుందంటే, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ డబ్బు సంపాదించాలి, ఆ డబ్బు సంపాదించిన వాళ్ళందరూ తీసుకొచ్చి రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలని కోరుకునే ఏకైక వ్యక్తి real estate పర్సన్. ఒక real estate అడ్వైజర్ కావచ్చు, మార్కెటింగ్ అసోసియేట్ కావచ్చు, వాళ్ళు కోరుకుంటారు. కాబట్టి రియల్ ఎస్టేట్లో ఎవరైనా రావచ్చు, ఎవరైనా చేయొచ్చు. ఇంట్రెస్ట్ ఉంది అన్నప్పుడు ఏం చేయాలంటే, రియల్ ఎస్టేట్లో ఎవరైతే ఆల్రెడీ వర్క్ చేస్తున్నారో లేదా రియల్ ఎస్టేట్లో ఆల్రెడీ ఎవరైతే ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ ఉన్నారో అలాంటి వాళ్ళని కలవాలి. మా లాంటి వాళ్ళని కలిసి మేము వాళ్ళకి గైడ్ చేస్తాం.
యా.
ఎందుకంటే గుడ్డిగా దూకేస్తే మనం సక్సెస్ కాం బిజినెస్లో. ఎందుకంటే real estate అనేది ఒక సముద్రం లాంటి సబ్జెక్ట్, చాలా పెద్దది, ఇది తవ్వే కొద్దీ వస్తూనే ఉంటుంది దీంట్లో ఇంకా. కాబట్టి ముందు మనం ఏం చేయాలంటే, రియల్ ఎస్టేట్లోకి రావాలనుకుంటున్నప్పుడు పర్పస్ ఏముంది అన్నది ఉండాలి. డబ్బులు వస్తాయి, పైసలు వస్తాయి, తొందరగా కరోడపతిలు అయిపోవచ్చు, ఇక్కడ 4 ఉంగరాలు వేసుకోవచ్చు, ఇక్కడ 4 ఉంగరాలు వేసుకోవచ్చు, మెడల పెద్ద పెద్ద గొలుసులు వేసుకోవచ్చు, ఇలాంటి థాట్తో వస్తే మాత్రం గ్రోత్ కారు అవుతుంది. అది కూడా అన్ని పాజిబులే. కాకపోతే ఏంటంటే వచ్చేటప్పుడు మనం ఎందుకోసం వస్తున్నాము, ఎందుకు ఈ బిజినెస్లో ఎవ్రీ మంత్ మీకు శాలరీ వచ్చినట్టు రావు. ఎవ్రీ మంత్ మార్కెట్ ఎప్పుడు పీక్స్లో ఉండదు, ఒక్కొక్కసారి డౌన్ఫాల్ అవుతుంది, 6-6 నెలలు ఒక్కొక్క సేల్ కూడా కాదు, అలాంటి సిచ్యువేషన్ కూడా వస్తుంది. దాన్ని కంట్రోల్ చేసుకొని మనం దాన్ని తట్టుకొని నిలబడాలంటే ఒక బ్యాక్ ఎండ్ అమౌంట్ కంపల్సరీ ఉండాలి. సో నేనేం సజెస్ట్ చేస్తా అంటే, కొత్తగా వచ్చే వాళ్ళు మీలాంటి వాళ్ళైతే ఆల్రెడీ ఒక జాబ్లో కనుక మీరు ఉంటే ఫస్ట్ కొన్ని రోజులు ఆ జాబ్ చేస్తూ మెల్లిగా పార్ట్ టైమ్గా స్టార్ట్ చేయండి. చాలామంది ఏమంటారు తెలుసు, మాకు అసలు టైమే లేదు, పొద్దుగాల పోతూ సాయంత్రం వస్తా నేను అంటారు. అవునా కదా? లైఫ్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు పొద్దుగాల పోయి సాయంత్రం వస్తున్నా, 3 పూటలు నడవాలి గడవాలి అనుకుంటే మీ జాబ్ కావచ్చు, మీ బిజినెస్ కావచ్చు ఏదైతే ఉందో అది కంటిన్యూ చేయండి. కానీ పెద్ద పెద్ద గోల్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద డ్రీమ్స్ ఉన్నాయి, వాటిని అచీవ్ చేయాలంటే మాత్రం టైం తీయాలి. ఎందుకంటే మీరు ఎవరైనా చూసుకోండి, డబ్బు సంపాదించే వాళ్ళందరూ ఇనీషియల్ డేస్లో స్ట్రగుల్ చేసిన వాళ్ళే ఫస్ట్ జనరేషన్లో. కాబట్టి ఫస్ట్ మనం ఏం చేయాలి, మన జాబ్ మనం చేస్తూ రోజుకు 2 గంటలు టైం తీయాలి. రోజుకి 2 గంటలు కూడా టైం తీయలేను నేను, రోజుకు 2 గంటలు కూడా పని చేయలేను, కానీ కూర్చున్న దగ్గరే లక్షలు రావాలంటే అది రాదు. రియల్ ఎస్టేట్లో ఎవరైనా చెప్తారేమో, ఇంట్లో కూర్చొని నువ్వు లక్షల కోట్లు సంపాదించుకోవచ్చు, ఇంట్లోకి నేను ఏం పని చేయకపోయినా వస్తాయంటే అది నాకు తెలియదు, ఆ టెక్నిక్స్ సీక్రెట్ నాకు తెలియదు. రియల్ ఎస్టేట్లో నాకు తెలిసింది ఒకటే, సేల్ చేస్తేనే పైసలు వస్తాయి. అది ఎట్లా చేస్తావు అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఎస్.
సేల్ చేస్తేనే పైసలు వస్తాయి, కానీ సేల్ చేయకపోతే పైసలు రావు. కాబట్టి సేల్స్ చేయాలంటే ఏం చేయాలి, మనం రియల్ ఎస్టేట్లో ఫస్ట్ పార్ట్ టైంలో స్టార్ట్ చేయాలి. కొందరు ప్లాటింగ్ రంగంలో వస్తారు, కొందరు విల్లాస్ అమ్మడానికి వస్తారు, కొందరు వచ్చేసి అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అమ్ముతారు, కొందరు అగ్రికల్చర్ ల్యాండ్ అమ్ముతారు, కొందరు ఫామ్ ల్యాండ్ అమ్ముతారు. ఇలా డిఫరెంట్ సెగ్మెంట్స్ ఉంటాయి రియల్ ఎస్టేట్లో.
సో ఇనీషియల్గా మనకి రియల్ ఎస్టేట్లో ఏం రాదు, మనం ఒక మిడిల్ క్లాస్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నాం, మనకి పెద్దగా పరిచయాలు లేవు, పెద్దగా సర్కిల్ లేదు అనుకునే వాళ్ళకి best opportunity open plots.
Okay.
ఎందుకు ఓపెన్ ప్లాట్స్ అంటే తక్కువ ప్రైస్ ఉంటుంది, అందరు ఎఫోర్డ్ చేయగలిగేటట్టు ఓపెన్ ప్లాట్స్ దొరుకుతాయి. ఎందుకు విల్లాస్ కావాలంటే మినిమం 2-3 CR minimum పెట్టాలి హైదరాబాద్ అవుట్స్కట్లో కూడా, ఓఆర్ఆర్ దాటినాక. అంత అమౌంట్ అందరు పెట్టగలుగుతారా? కాబట్టి ఇది కొంచెం మనకి సర్కిల్ పెరిగే వరకు, మనకు కొంచెం నాలెడ్జ్ వచ్చేంత వరకు ఇవి సేల్ చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. సెకండ్ వచ్చేసి ఏముంది, అగ్రికల్చర్ ల్యాండ్. ఇది పెద్ద సబ్జెక్ట్. అండ్ అగైన్ దీంట్లో కూడా ఏంటంటే ఎకరం 2 ఎకరాల కంటే ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు కొనే వాళ్ళు ఎక్కువ ఉంటారు. పోనీ ఎకరం కొనాలన్నా 80 లక్షలు కావాలి. సో ఇది కూడా కొంచెం పెద్ద బడ్జెట్, అందరు 80 లక్షలు పెట్టలేరు. తర్వాత నెక్స్ట్ ఏముంది, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్. ఈ మధ్య ఏమైపోయిందంటే వాళ్ళే అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. ఇంకోటి ఫ్లాట్స్లో కూడా ఏంటంటే సేమ్ 70 లక్షలు 80 లక్షలు ఉంటుంది హైదరాబాద్ లోపల అయితే అపార్ట్మెంట్ ఫ్లాట్స్. దీని తర్వాత next open plots. Open plots అంటే ఏముంటాయి, సిటీ నుంచి 50 కిలోమీటర్ రేడియస్లో ఉంటాయి. ప్రైస్ కూడా రీజనబుల్ ఉంటుంది, ఒక 5,000 10,000 నుంచి స్టార్ట్ ఉంటాయి. 10 నుంచి 20,000 30,000 ఏరియాని బట్టి చేంజెస్ ఉంటాయి. సో దీంట్లో ఏంటంటే ఎక్కువ మంది అంటే టార్గెట్ ఆడియన్స్ ఎక్కువ మంది దీంట్లో ఎఫర్ట్ చేయగలుగుతారు, ఎక్కువ మంది ఇవి కొనగలుగుతారు. కాబట్టి ఆ సెగ్మెంట్ని ఎంచుకోవాలి. ఎంచుకున్న తర్వాత ఏం చేయాలంటే ఫస్ట్ 90 డేస్ రెగ్యులర్గా లర్నింగ్ చేయాలి. అంటే ఏం లేదు, డైలీ మీ వర్క్ మీరు చేస్తూ రోజుకు 2 గంటలు తీసి కొత్త వాళ్ళని కలవడం, వాళ్ళతో మాట్లాడడం, తర్వాత వచ్చేసి దీనికి సంబంధించిన బేసిక్ నాలెడ్జ్ తీసుకోవడం. కొన్ని ఏంటంటే వీడియోలలో దొరకవు, ప్రాక్టికల్ నాలెడ్జ్ తీసుకోవాలి. అంటే గ్రౌండ్ లెవెల్లో తిరిగిన వాళ్ళు, వాళ్ళు ఎలా చేస్తున్నారు, వాళ్ళ డైలీ రొటీన్ ఎలా ఉంది, వాళ్ళు కస్టమర్తో ఎలా మాట్లాడుతున్నారు, కస్టమర్ని ఎలా లీడ్ జనరేట్ చేస్తున్నారు, ఎలా సైట్కి తీసుకెళ్తున్నారు, ఎలా క్లోజ్ చేస్తున్నారు, ఇవన్నీ నేర్చుకోవాలి.
ఓకే.
దాని తర్వాత వచ్చేసి సెల్లింగ్ స్కిల్స్ నేర్చుకోవాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఇవన్నీ నేర్చుకోవాలి. దాని తర్వాత వచ్చేసి నెగోషియేషన్ స్కిల్స్ నేర్చుకోవాలి, ఇన్ఫ్లుయెన్సింగ్ స్కిల్స్ నేర్చుకోవాలి. దీని తర్వాత వచ్చేసి ఏంటంటే మనకి సైట్ విజిటింగ్ స్కిల్స్ ఉంటాయి, ప్రజెంటేషన్ స్కిల్స్ ఉంటాయి. సో వీటి గురించి మనం తెలుసుకోవాలి. దీంతో పాటు ఏంటంటే రిలేషన్ బిల్డింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ వీటి మీద మనం వర్క్ చేయాలి. ఇవి ఆల్రెడీ కొందరు ఆల్రెడీ రియల్ ఎస్టేట్లో రాకముందు కూడా కొందరు కొన్ని ప్రొఫెషన్లో ఉండి మంచి క్యాడర్లో ఉండి వాళ్ళకి ఆల్రెడీ మంచి ఎక్స్పీరియన్స్ ఉండి వాళ్ళు ప్రీవియస్ చోట్ల కొంచెం వర్క్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి మంచి బ్యాక్గ్రౌండ్, మంచి సర్కిల్, మంచి గుడ్ will, face value ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఇంకా తక్కువ టైంలో కూడా గ్రో అవ్వచ్చు. అలా లేని వాళ్ళకి సంగతి ఏంటంటే స్టార్టింగ్లో మనం మెల్లిమెల్లి చేయాలి. అలా నెట్వర్క్ గుడ్ will ఉందన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఒక మెంటర్ని చూస్ చేసుకోవాలి, లేదా ఒక పర్సన్ని మనం చూస్ చేసుకొని ఆయన అడుగు జాడలో మనం నడవాలి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రియల్ ఎస్టేట్లో నేను ఎక్స్పర్ట్, మీరు నేర్చుకోవాలంటే ఏం చేయాలి, మీరే పుస్తకాలు చదివి, మీరే వీడియోలు చూసి, మీరే గ్రౌండ్లో తిరిగి నేర్చుకోవడానికి చాలా టైం పడుతుంది. సో మా దగ్గర వస్తుందంటే మేము మొత్తం కట్ చేసి మీకు ఏం కావాలో ఫస్ట్ ఇనీషియల్గా మీరు ఏమేం చేస్తే తొందరగా గ్రోత్ అవుతారు, నేనేం చేసి వస్తే గ్రో అయినా, నేనేం చేస్తే తొందరగా సక్సెస్ అయినా, నేను చేసిన ఏవైతే టెక్నిక్స్ ఉన్నాయో స్ట్రాటజీస్ ఉన్నాయో అవన్నీ మీకు నేర్పిస్తే మీరు ఈజీగా నేర్చుకొని చేయగలుగుతారు కదా, స్ట్రైట్గా ఉంటుంది.
స్ట్రైట్గా ఒక వే.
సో అప్పుడు ఏమవుతుందంటే షార్ట్ టైంలో ఎక్కువ గ్రోత్ అవడానికి స్కోప్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు కొత్త, మీ దగ్గర నాలెడ్జ్ లేదు, మీకు స్కిల్స్ లేవు, మీ దగ్గర టాలెంట్ లేదు, మీకు సర్కిల్ లేదు, పెద్ద పరిచయాలు లేవు, పెద్ద మాట్లాడరు, భయం ఉంది, మొహమాటం ఉంది, ఇవన్నీ ఉంటాయి ఇనీషియల్గా అందరికీ ఉంటాయి.
ఓకే. ఎస్. లేదు. అందరికీ ఉంటాయి.
అప్పుడు మీరు ఏం చేయాలంటే మీరు డైరెక్ట్గా మీరు ఒక్కరే కాకుండా సపోర్ట్ తీసుకోవాలి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు మీరు ఫుట్బాల్ చూసారా కోర్ట్ ఎప్పుడైనా?
చూసాను.
Football or basketball. ఇప్పుడు నేను వీడికని బాల్ వేసిన బాస్కెట్ దాంట్లో పడదని నాకు అర్థమైంది. అప్పుడు నేను ఏం చేయాలి? ఈ బాల్ని నా టీంలో ఇంకెవరు ఉన్నారో వాళ్ళకి పాస్ చేయాలి, అవునా కదా?
ఓకే.
ఇప్పుడు నేను అందులో వేసిన, నా టీం వాడు అందులో వేసినా గోల్ పడితే టీంకే కదా వచ్చేది.
ఓకే.
అట్లనే మీరు ఒక మెంటర్ దగ్గర ఉంటే ఏమవుతుందంటే మీ లెవెల్లో మీరు ఏమేమి మాట్లాడాలో, ఎంతవరకు మీరు వర్క్ చేయాలో అంతే మీరు చేయాలి. ఆ తర్వాత ఏంది, కస్టమర్ క్లోజ్ అవుతలేడు, మీ చేతిలో లేదు, మీరు దాన్ని క్లోజ్ చేయలేకపోతున్నారు, కన్విన్స్ చేయలేకపోతున్నప్పుడు పాస్ the customer. Me senior చేతిలో, మాలాంటి real estate expert చేతిలో పెడితే మేము తీసుకొని గోల్ వేసేస్తాం. అట్లా మీరేం చేయాలంటే కస్టమర్ని కలవడం వరకే మీ డ్యూటీ పెట్టుకోవాలి. ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు, ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి నెత్తి వల్ల కొట్టుకోవద్దు. మీరేం చేయాలి, ఒక హెల్ప్ తీసుకోవాలి. హెల్ప్ తీసుకుంటే ఏమవుతుంది, మాలాంటి వాళ్ళు ఈజీగా క్లోజ్ చేయగలుగుతారు, సీనియర్ ఒక మెంటర్ క్లోజ్ చేయగలుగుతారు. అప్పుడు
స్టార్టింగ్లో మనకు చెప్పే ఎక్స్ప్లెనేషన్ చేయడం అర్థం కాకపోయినా మీరు కొంచెం హెల్ప్ చేసినట్టు.
ఎస్, మీరు బేసిక్ చెప్పాలి అంతే.
యా.
ఇప్పుడు ప్రాపర్టీ గురించి ఏంటంటే లంబా చోడ సబ్జెక్ట్ చెప్పాల్సిన అవసరం లేదు, షార్ట్ అండ్ స్వీట్గా కట్టే కొట్టే తెచ్చన్నట్టు మాది సో అండ్ సో ఏరియాలో ప్లాట్స్ ఉన్నాయి, లేదా అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది, సో లేదా మాది ఫ్లాట్ ఉంది, లేదా విల్లా ఉంది, మేము ఇది సేల్ చేస్తాం, నా వర్క్ ఇది, నా ప్లేస్ ఇది, మాది ఇలా ఇలా ఉంటాయని బేసిక్ కొన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి.
<laughs> Yeah, basic.
Basic తెలుసుకోవాలి. మొత్తం మనకు చరిత్ర అంతా రావాలి, పర్ఫెక్ట్ అయిపోవాలి, పర్ఫెక్ట్ అయినాకనే పోతా అంటే ఎప్పుడు కాదు అది. No one is perfect. కాబట్టి ముందు బేసిక్ తెలుసుకొని మార్కెట్లో వెళ్ళాలి. ఎక్కువ అడిగారు అనుకోండి, నేను ఇనీషియల్గా వచ్చినప్పుడు నాకు అడుగుతుండే కొందరు ఏంటంటే కస్టమర్ నన్ను అడిగే ముందే నన్ను అంచనా వేస్తుండే, మీసాలు గడ్డలు కూడా రాలేవు, బచ్చగాడు పిల్లగాడు ఈయనేం అడుగుతాం అట్లా అనుకుంటుండే. అప్పుడు నేనేం చెప్తుండే, సార్ నేను ఒక మార్కెటింగ్ పర్సన్ని, నేను మీకు బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వచ్చిన, మీకు ఇంకా ఫుల్ డీటెయిల్ కావాలంటే డైరెక్ట్గా మా ఎండీ సార్ ఉన్నారు, మా డైరెక్టర్ సార్ ఉన్నారు, నాకన్నా పెద్ద సీనియర్ మెంటర్ ఉన్నారు, మీరు రండి ఆయనను కల్పిస్తా, ఆయనతోనే మాట్లాడుకోండి, ఆయనతోనే డీల్ చేయండి అంటుండే.
ఎస్.
ఇక్కడ మళ్ళీ ఎగ్జాంపుల్ చెప్తున్నా, నేను తీసుకొచ్చి కస్టమర్ బాల్ తీసుకొచ్చి నా సీనియర్ చేతిలో పెట్టిన, నా బాస్ చేతిలో పెట్టిన, ఆయన క్లోజ్ చేస్తాడు, నేను క్లోజ్ చేసినా ఆయన క్లోజ్ చేసినా డబ్బులు అయితే నాకే కదా వచ్చేది.
Same.
So ఇదే స్ట్రాటజీని మెయింటైన్ చేయాలి.
Yes.
Risk లేకుండా తక్కువ టైంలో మీరు ఫాస్ట్గా గ్రోత్ అవ్వాలంటే ఇది బెస్ట్ ఆపర్చునిటీ. దీన్ని ఇట్లా పార్ట్ టైం చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక కండిషన్ ఏంటంటే మీరు లేడీసా జెంట్సా, మీకు ఏజ్ ఉందా లేదా, మీకు నాలెడ్జ్ ఉందా లేదా, మీకు స్కిల్స్ ఉందా లేదా, ఎక్స్పీరియన్స్ ఉందా లేదా, టాలెంట్ ఉందా లేదా, సర్కిల్ ఉందా లేదా, ఏం మ్యాటర్ కావు. డబ్బు సంపాదించాలి, నేను ఎదగాలి అన్న కసి ఆ బలంగా ఉంటే మీకు ఈజీగా చేయొచ్చు. రియల్ ఎస్టేట్లో ఏంటంటే ధైర్యం కావాలి, దమ్ము కావాలి. ఫస్ట్ ఆ ధైర్యం ఉండాలి. ఎందుకు, నేను మంచి పని చేస్తున్నా, నేను అమ్మే ప్రోడక్ట్ వల్ల అవతల వ్యక్తికి మంచి జరుగుతుంది అని బలంగా మీరు నమ్మితే అమ్మడం చాలా ఈజీ. అమ్మకం అనేది నమ్మకం మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మీరు మార్కెట్లో ఎంత నమ్మకంగా చెప్పగలిగితే మీకు అంత ఎక్కువ ఈజీగా నమ్మకంతో అమ్మకాలు జరుగుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఒక సపోర్ట్ తీసుకొని మనం గైడెన్స్ తీసుకొని వెళ్ళగలిగితేనే తొందరగా వెళ్తాం. కొందరు మహానుభావులు ఉంటారు, యూట్యూబ్లలో ఫ్రీగా వీడియోలు చూసి ఫ్రీగా ఎదిగేద్దాం అనుకుంటారు. జీవితంలో ఫ్రీగా ఏది రాదు.
కాబట్టి ఫ్రీగా దానికి అస్సలు పోవద్దు. నా లైఫ్లో నేను ఎప్పుడు కూడా ఫ్రీ వీడియోలు చూడడం కానీ ఫ్రీ అడ్వైజర్లు కానీ ఎవరి దగ్గర తీసుకోను. నేను ఏం తెలుసుకోవాలన్నా పైసలు ఇచ్చే నేర్చుకుంటా. కొందరు ఏమంటారు, వీనికి బాగా బలిచిందిరా, వీనికి బాగా పైసలు ఎక్కువైనారా అనుకుంటా. పైసలు ఎక్కువ కాలే. నా గురువు నాకు నేర్పించింది ఏంటంటే నేచర్ రూల్ ఏంది, what you give it will come back. మనం ఏది ఇస్తే అదే వస్తుంది.
ఓకే.
మనం ఫ్రీగా నేర్చుకుంటే మనకు ఫ్రీయే ఉంటుంది. ఫ్రీ దాంట్లో ఎక్కువ మనం మంచి కంటెంట్, మనకు కావాల్సిన కంటెంట్ ఈజీగా దొరకదు. కాబట్టి కొంచెం డబ్బులు పే చేసి మన మీద మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి. రియల్ ఎస్టేట్లో చాలామంది ఏమంటారంటే జీరో ఇన్వెస్ట్మెంట్ అంటారు, పెద్ద అబద్ధం అది. రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ ఏముంటుంది అంటే సెల్ఫ్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, మన టైం ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. టైం లేకుండా కూడా ఎవరైనా డబ్బు సంపాదిస్తానంటే చెప్పండి, నేనే వస్తాను వాళ్ళతో పాటు. టైం ఇన్వెస్ట్మెంట్ చేయకుండా ఏది కాదు. కాబట్టి మనం టైం ఇన్వెస్ట్మెంట్ చేయాలి, కొంచెం మనీ మన మీద మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఎవరి కోసం నేర్చుకుంటారు మీరు స్కిల్స్, నాలెడ్జ్ ఇవన్నీ?
మన కోసమే, మన బిజినెస్ బిల్డ్ చేసుకోవడం కోసం.
మన కోసమే, మీకోసం మీరు, నా కోసం నేను నేర్చుకుంటాం కదా. సో మన దగ్గర ఆ స్టఫ్ ఉంటే, మన దగ్గర ఆ స్కిల్, మన దగ్గర మసాలా ఉంటే అవతల వ్యక్తి కన్విన్స్ చేస్తాం. ఓన్లీ మాట్లాడితే, ఓన్లీ మోటివేషన్ వీడియోలు చూస్తే మనం కాము. ఎందుకంటే మోటివేషన్ చూస్తే చిల్లాతే మనం అరుస్తేనో బిజినెస్ కాదు కదా. బిజినెస్ కావాలంటే స్ట్రాటజీస్ ఉంటాయి, టెక్నిక్స్ ఉంటాయి. ఆ టెక్నిక్స్ స్ట్రాటజీని మనం ఫాలో అయినప్పుడే మనం తొందరగా గ్రోత్ అవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇంకొక ఫైనల్ పాయింట్ ఏం చెప్తా అంటే, కొత్తగా వచ్చిన వాళ్ళకి మరీ ముఖ్యంగా నెగిటివ్ మాటలు వినొద్దు. ఇది చాలామంది చేస్తారు. real estate పడిపోయిందిరా, పోయి పోయి real estate చేస్తావారా, మీ తాత చేసిన ఆడరా real estate, మీ నాయన చేసిన ఆడరా real estate, హైదరాబాద్లో ఇప్పుడు అసలు మార్కెటే లేదు, ఈ టైంలో ఎవడరా ప్లాట్ కొనేది, ధమాకున్నోడు ఎవడన్నా ప్లాట్లు కొంటాడరా, real estate ఎడ నడుస్తుందిరా, మా ఏరియాలో ఆ అన్నుండే, ఆ అన్నుండే, అట్లా చేసిండు, అప్పట్లో ఇది ఉండే, ఇట్లుండే, ఇట్లయింది.